అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద అనకాపల్లి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాలనాయుడు కార్యాలయం ప్రారంభం. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి మీడియాతో సమావేశం. నిన్న విజయవాడలో బస్సు యాత్రలో ఉన్న ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. 2019లో కూడా విశాఖలో ఇదే మాదిరి దాడి చేయించారు. ప్రజల నిండు ఆశీస్సులు ఉన్నంత వరకు ఇటువంటి దాడులు ఎన్ని చేసినప్పటికీ జగన్ను ఏమీ చేయలేరు. జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి తట్టుకోలేకే ప్రతిపక్షాలు కుట్రపూరితంగా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నాయి. ఎన్నికల కమిషన్ తక్షణం దీనిపై పూర్తిస్థాయి విచారణ జరిపి దాడికి పాల్పడిన వారితో పాటు వారి వెనుక ఉన్నటువంటి వారిపై కూడా తీవ్ర చర్యలు తీసుకోవాలన్నారు.
పెద్దలు, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆశీర్వదించబడి మన అనకాపల్లి పార్లమెంటుకి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన, ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి ఆత్మీయంగా పిలువబడినటువంటి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ బూడి ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అఖండ మెజారిటీతో విజయం సాధించి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా మంచి సేవ చేసే అదృష్టాన్ని ఆ భగవంతుడు కలుగజేయాలని ఆశిస్తూ శుభాభినందనలు అందజేస్తూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి అనకాపల్లి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ఆశీర్వదింపబడిన మంచాల భరత్ కుమార్ గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారికి, దిలీప్ కుమార్ గారికి, జానకి రామరాజు గారి, ఇతర నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే పాత్రికేయ మిత్రులకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో 7 నియోజకవర్గాలలో గతంలో ఎలాగైతే అఖండ మెజారిటీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు, మే 13 కూడా ఇప్పటికే వరకు అందరూ కూడా ప్రజల ఓట్లు వేయడానికి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయడానికి ప్రజలంతా కూడా సిద్ధంగా, సంసిద్ధంగా ఉన్నారని చెప్పి మరి తెలియజేస్తుంటూ, ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు చేసినా మరి నిన్న సాయంత్రం జరిగిన ఘటన మీ అందరికీ తెలుసు. మరి అటువంటి ఎన్ని దాడులు చేయడానికి సంకల్పం చేసిన మొక్కలని ధైర్యంతో, అఖండ దీక్షతో ప్రజల సేవ చేయాలని ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ప్రజలందరూ కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, 101 140 కోట్ల భారతీయుల ఆకాంక్షల్ని నెరవేర్చాలని మరి రచించినటువంటి ఆ మహనీయుని జన్మదినం నిజమైన ఆయనకి వారసత్వంగా ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందిస్తూ 125 అడుగుల ఎత్తు మహనీయుల విగ్రహాన్ని మరి ఒక సామాజిక న్యాయ మహాశిల్పంగా విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేయడం మనందరికీ తెలుసు. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి సీనియర్ రాజకీయ నాయకులు ముత్యాల నాయుడు గారికి అవకాశం ఇచ్చారు, సమన్యాయాన్ని పాటించారు. ఉత్తరాంధ్రలో బీసీ సామాజిక వర్గాలకి పెద్దపీట వేసి ముందుకు నడిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ప్రజలందరూ ఇప్పటికే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఈ రోజు
సభ్యుడిని, మా పార్లమెంట్ సభ్యుడిని అత్యధిక మెజార్టీతో ఏ విధంగా గెలిపించుకోవాలని చెప్పి ఒక పక్క ప్రజలు ఆలోచిస్తూ, మరి ఈ రోజు ఎవరెవరి మధ్యలో పోటీ జరుగుతూ ఉంది? ఒక సామాన్యుడికి, ఒక బల సంపన్నుడికి, ఎక్కడో కడపలో ఉన్నటువంటి సీఎం రమేష్కి అనకాపల్లి వచ్చి పోటీ చేసేటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఇక్కడ ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులు క్యాండిడేట్లు ఎవరైతే జనసేన నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే సీఎం రమేష్ని కడప నుంచి అనకాపల్లికి దిగుమతి చేయడం జరిగిందనే విషయం ఇప్పటికే ప్రజలు గమనించడం జరిగింది. ఏదో ఇక్కడ అడ్డగోలుగా గెలుద్దాము, డబ్బులతో గెలుద్దాము, డబ్బులు పంచుతామని అంటే మీరు వేసేటువంటి డబ్బుకి ఏ ఒక్క అక్క చెల్లెమ్మ కానీ అవ్వతాతలు కానీ సిద్ధంగా లేరు. ఈ రోజు ఆ అక్క చెల్లెమ్మలు ఎవరైనా డబ్బులు ఇవ్వడానికి కానీ వెళ్తే ఓటింగ్ ఇవ్వడానికి, నీ డబ్బులు ఎవరు కావాలి, మా జగన్ చేసిన డబ్బులు నా బ్యాంక్ ఖాతాలో 1,50,000 ఉన్నాయి, నువ్వు విషయం అనుకో, నీకు కూడా మిగతానని చెప్పి అనే పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారు. ప్రజలందరూ కూడా స్థానికులకి మద్దతు తెలియజేయడానికి ఈ రోజు ధనబలానికి జనబలానికి మధ్యలో జరిగినటువంటి పోటీ, ఈ రోజు ఒక బల సంపన్నుడికి ఒక సామాన్యుడికి జరిగేటువంటి మధ్యలో జరిగేటువంటి పోటీ. ఇప్పటికే గత ఎన్నికలు ఇప్పటికీ కూడా ఈ ప్రాంత ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. గడిచినటువంటి ఎన్నికల్లో ఒక నూకాల సూర్యప్రకాశరావు, ఒక అల్లు అరవింద్ వాళ్ళు కూడా డబ్బులు అనేటువంటి మతంతో ఇక్కడికి వచ్చి నామినేషన్ వేసి చిత్తు చిత్తుగా ఓడించి వాళ్ళని ఎక్కడ పంపించారో, ఈ రోజు ఈ సీఎం రమేష్ అనేటువంటి బ్యాంకులు దోపిడీ చేసి ఫోర్జరీ సంతకాలు పెట్టి అనేక అక్రమానికి పాల్పడి చిన్నతనం నుంచి కూడా అక్రమ మార్గంలో తన తండ్రి దగ్గర నుంచి కూడా ఒక చరిత్ర, అక్రమ మార్గ చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆసరాతో తన బినామీగా అనేక వేల కోట్లని అడ్డగోలుగా సంపాదించి ఆ డబ్బుతో అడ్డగోలుగా గెలిచేదానికి ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. స్థానికులకి, స్థానికేతరులకి, స్థానికుడు ఇక్కడ అందుబాటులో ఉంటాడు, మన మధ్యలో ఉంటాడు. ఒక చిన్న కుగ్రామంలో, చిన్న రైతు కుటుంబంలో పుట్టి మన మధ్యలో సుమారుగా 36 సంవత్సరాల నుంచి ఒక ప్రజాప్రతినిధిగా వాటమైనటువంటి నాయకుడిగా, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండేటువంటి నాయకుడిగా ఈ రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి దాన్ని పంపించారు. తప్పనిసరిగా మేము గెలిపించుకుంటాము. తప్పనిసరిగా ఏ సీఎం రమేష్ కడప నుంచి అనకాపల్లికి దిగుమతి అయ్యారో ఇక్కడి నుంచి పార్సిల్ చేసి కడపకు కానీ లేదంటే తను ఎక్కడ పోతే అక్కడ పంపించేటువంటి కార్యక్రమాన్ని చేస్తారని చెప్పి గడిచినటువంటి ఇద్దరికి కూడా ఏ విధంగా అయితే ఈ ప్రాంత ప్రజలు విద్యుత్ కలిగినటువంటి ప్రజలు, విద్యుత్ కలిగినటువంటి ఓటర్స్ ఉన్నారు. వారందరూ కూడా సీఎం రమేష్ ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మలసాల భరత్ కుమార్ మీద పోటీ చేసేటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి కొత్త కాదు. తన పాలన చూశారు, తన అందుబాటులో ఉండే విధానం చెప్పారు, చూశారు. ఎక్కడా కూడా నామినేషన్ చేసిన తర్వాత, ఎన్నికలైన తర్వాత ఇప్పటికే చూడండి, సుదీర్ఘ 15 సంవత్సరాల నుంచి నమ్మినటువంటి కార్యకర్తకి ఎక్కడైనా అందుబాటులో ఉన్నారేమో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేము కూడా ఒకప్పుడు కార్యకర్తలు చేసినటువంటి వారిని కనీసం ఫోన్ తీసుకోవడం నాయకుడు కార్యకర్తలు ఏమైపోతారనేది ఆలోచన కూడా నాకు ఉండదు. ఎవరు ఏమైపోతే నాకు నాకెందుకులే, నాకు పదవి ఉంటే చాలని చెప్పి ఆ ఉన్నటువంటి పదవిని కూడా అమ్మకం చేతుల్లో అధికారాన్ని పెట్టి విశాఖపట్నం వెళ్ళి ఆ వెళ్ళే పరిస్థితి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి అనకాపల్లి వాళ్ళందరూ కూడా స్పష్టంగా నేను తెలుసు. గడిచినటువంటి పాలనలో తన మంత్రిగా ఉండేటప్పుడు ఎంతవరకు అందుబాటులో ఉండగలిగాడు. మరలా ఈ రోజు 15 సంవత్సరాలు అజ్ఞాతంలో ఉండి ఈ రోజు మళ్ళీ అధికారాన్ని చేపట్టడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆ పార్టీకి ఒక సిద్ధాంతం ఉందా? జనసేన పార్టీకి ఒక సిద్ధాంతం ఉందా? ఈ రోజు అసలు ఎక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు, ఏ టైంలో ఏ క్యాండిడేట్ మారుతున్నారు అనేటువంటిది తనకే ఆలోచన లేనటువంటి వ్యక్తి ఆ పార్టీని నడిపిస్తున్నటువంటి దాంతో మీరు ఏ విధంగా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయగలుగుతారు? మన భరత్ కుమార్ యువకుడు, ఉత్సాహవంతుడు, విజయవంతుడు, ఇక్కడనే ఉంటారు, చేయగలిగినంత సహకారం ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. తన దగ్గరికైతే వెళ్ళాలని అంటే 4 గేట్లు దాటుకుని వెళ్ళాలి. మరి చిరంజీవి భరత్ కుమార్ దగ్గరికి అయితే వితౌట్ పేరెంట్స్, ఎవరు పేరెంట్స్ కూడా అక్కర్లా. ఇంట్లో ఉన్న ఏ కార్యకర్తకి ఎంత అవసరం ఉన్నా, ఎటువంటి సమస్య వచ్చినా నేరుగా ఇంట్లోకి వెళ్ళి దగ్గర కూర్చొని తల్లి ఒక కాఫీ నేర్పిస్తే కూర్చోబెట్టి తాగుతూ మాట్లాడుకుంటూ ఆ సమస్యను తక్షణమే పరిష్కారం చేసేటువంటి ఆలోచన. అలాగే ఇద్దరం కలిసి పనిచేస్తాము, ఇద్దరు కలిసి అందుబాటులో ఉంటాము. ఇక్కడే కార్యాలయం ఉంది, ఇక్కడే మేము మా తాలూకా పార్టీ
పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు ఉత్తరాంధ్ర వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ గారు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ రోజు మనందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆశీర్వదించబడి మన అనకాపల్లి పార్లమెంటుకి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పెట్టి ఆత్మీయంగా పిలవగలిగినటువంటి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి శ్రీ బూడి
చేసినటువంటి పెద్దలు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు సోదర సమానులు ముత్యాలరెడ్డి గారికి, ఎంపీ
ఈ దాడి జరిగిన దానికి ప్రాణాల నుంచి బయటపడ్డారు. అదే దాడి జరిగిన ప్రాంతం, దాడి జరిగిన ఇది చూస్తే ఒక్క హాఫ్ ఇంచి కింద కొట్టింటే ముఖ్యమంత్రి గారి కన్ను ఎంత గాయమయ్యేది, అది కన్నుతో పోయేదా లేకపోతే ప్రాణాలు కూడా ఉంటుండేదా అనేది పూర్తి స్థాయిలో మనకే అర్థం కాక మేము ఆలోచన బాధలో ఉంటే, దాడి జరిగిన గంట గంటలోనే స్క్రిప్ట్ రెడీ చేసుకుని దీన్ని కూడా కృత్రిమంగా తయారు చేసి దాడి చేయించుకున్నారు, ఆర్టిఫిషియల్గా తయారు చేసి దాడి చేయించుకున్నారని ఒక పార్టీ, ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతుందంటే దీని వెనక ఎవరున్నారు ఈ దాడి వెనక అనేది క్లియర్గా అప్పుడు కూడా చేశారు. ప్రాణాపాయం నుంచి కత్తి ఎయిర్పోర్ట్లో కత్తి దాడిలో అప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడితే అది కోడి కత్తి డ్రామా అని, అది మళ్ళా ఎలక్షన్ స్టంట్ కోసం చేశామని చెప్పి తిప్పికొట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇందాక నేను చెప్పాను కదా, ఎన్ని దాడులు జరిగినా ప్రజల ఆశీస్సులు ఉన్నా, ప్రజల ఆశీస్సులతోటి, దేవుడి ఆశీస్సులతోటి మా ముఖ్యమంత్రి గారు బయటకు వస్తారు, తప్పకుండా ప్రమాదాల నుంచి బయటపడతారు. కానీ ఈ కుట్ర పోతు దాడుల వెనుక ఎవరున్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారా, ఎవరున్నారు అనేది నిగ్గుదాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. రైట్.